ఇక ఇది ఘోరం. ఇగో మీరు తెలంగాణ ప్రజల చూసిల్లుగా కిట్లకు మంగళం. ఆ ఏంది ప్రశ్నగా మారుతున్న పోషకాహారం, అయిపోయిన న్యూట్రిషన్ కిట్ల నిల్వలు, నిలిచిపోయిన ప్రభుత్వ కొనుగోలు, ఎంసీహెచ్ కిట్ గా పేరు మారిన కేసీఆర్ కిట్టు, ఆర్థిక సాయంపై కొరబడిన స్పష్టత అంటూ కూడా చూడొచ్చు. అసలు దీన్ని కొనసాగిస్తారా లేదా అనే చర్చ తెలంగాణ మొత్తం మొదలైంది. ఇప్పుడు దీని పేరు ఏంది? ఎంసీహెచ్ కిట్ గా కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్చింది. దీని పేరు కేసీఆర్ కిట్ ఉండే. ఎందుకంటే బాలింతలకు సంబంధించి పోషకాహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా వాళ్లకు ఆరోగ్యంగా కూడా సపోర్ట్ చేయడానికి ఆ పోషకాహారాలకు సంబంధించి ఒక కిట్టును కేసీఆర్ కిట్టు పేరు మీద ఇచ్చింది. ఆ నిల్వలు అయిపోయినాయి. దాని గురించి ఇప్పటి వరకు జాడపత్తలేని విషయం. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే కేసీఆర్ కిట్టును కాస్త పేరు మార్చిలు, ఎంసీహెచ్ కిట్ అనే పేరు పెట్టిలు. మరి ఆ ఎంసీహెచ్ ఏందో ఆ కథ ఏందో ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించండి. ఇంత దారుణమా? పథకాలను కూడా కొనసాగించలేనప్పుడు వాళ్ళకి ఏం ప్రభుత్వం నడుపుతారా? ఇగో తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులలో వార్దా బారాజ్ నిర్మాణానికి ప్రతిపాదన స్థలం. ఆ వార్దాపై సందిగ్ధత, మంత్రి ఉత్తమ్ ప్రకటనతో బారాజ్ భవిత ప్రశ్నార్థకం అంటూ చూడొచ్చు. ప్రాణహిత బారాజ్ కు కాంగ్రెస్ ప్రభుత్వం ఆసక్తి, అక్కడ అసాధ్యమని గతంలోనే తేల్చిన ఇంజనీర్లు. ప్రతికూల పరిస్థితులు అత్యధిక వ్యయమే కారణం. అనుమతులకు అడ్డంకిగా చెప్రాల్ అభయారణ్యం. తుమ్మిడిహెట్టికి ప్రత్యామ్నాయంగా వార్దాపై బ్యారేజ్ నిర్మించాలని గతంలో కేసీఆర్ ప్రభుత్వం నిర్మాణం. 4,550 కోట్లకు సంబంధించి సిడబ్ల్యూసికి డిపిఆర్ సమర్పణ. ఇప్పటికే హైడ్రాలజీ క్లియరెన్స్ సైతం మంజూరు. వాటిని కాదని ప్రాణహిత వైపు ప్రభుత్వం మొగ్గు. ఎందుకంటే ఇప్పుడు ఏంది బీఆర్ఎస్ కు సంబంధించిన పార్టీలు చేసిళ్ళు, దీంట్లో మనకెందుకు, మనం నచ్చిన కాడికి పోదాం, పైసలు పెంచుదాం. ఇప్పుడు కేసీఆర్ మీద విమర్శ చేసిన మీకు గుర్తుందో లేదో, మీకు అందరికీ గుర్తుండాలో లేదో, మీరందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో తెలంగాణ ప్రజలారా. గతంలో ఏంది 30,000 కోట్ల నుండి 1,00,000 కోట్లకు పెంచిల్లని కేసీఆర్ మీద ఒక అభండాన్ని కల్పితాన్ని సృష్టించి వేసిర్రు. అది ఒక రోజు జీతాలకు సంబంధించి 10,000 ఇస్తేనే ఇవాళ నూనె ఖర్చు ఎంత, ఇవాళ దాని ఖర్చు ఎంత, రెంట్ ఖర్చు ఎంత అనే లొల్లి ఉంటుంది మన దగ్గర. అలాంటిది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మారుతా ఉంటే అక్కడ ఏంది అయితే అంచనా వ్యయం అనేది పెరుక్కుంటూ పోతుందా అనేది తగ్గుకుంటూ వస్తుందా? ఇవాళ పిల్లర్లు తీసి ఇల్లు కాడ పిల్లర్లు పోయిర్రి, ఓ ఏడాది గోడలు పెట్టిర్రు, ఇంకో ఏడాది స్లాబ్ పోయిర్రు, ఇంకో ఏడాది మెట్లు కట్టుర్రు, ఎంత పెరుక్కుంటూ పోతుందో భారం. అప్పు తీసుకున్న దగ్గరనే పుట్ట పెరిగినట్టు పెరుగుతుంది అది, మరి పెరగదా? అంచనా వ్యయం అనేది కాళేశ్వరం ప్రాజెక్టు పెరిగింది, తప్పే ఉన్నది. మరి ఈ రోజు వీళ్ళు ఏంది ఈ ప్రాజెక్ట్ ఇక్కడ కాదని స్థలాన్ని మారుస్తున్నారు, మరి ప్రాణహిత వైపు వీళ్ళు మొగ్గు చూపుతున్నారు. అంటే ఏంది వీళ్ళకు ముడుపులు కావాలి అన్నట్టు అర్థమైందా ఇప్పటికైనా?